హలో వ్యూవర్స్, ఈరోజు మనం మీ భూమిలో మీ ఆధార్కి పట్టా పాస్బుక్కి లింక్ ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో మనం చూస్తాం. ఫస్ట్ మీ బ్రౌజర్లోకి పోయి మీ భూమిని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ భూమి సైట్లోకి వెళ్ళాలి. సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకు ఆధార్ లింకింగ్ స్టేటస్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అని ఓపెన్ అవుతుంది. అంటే మీ ఫోన్ నెంబర్తో ఫోన్ నెంబర్ ఇక్కడ కొట్టాల్సి ఉంటుంది. ఫోన్ నెంబర్ కొట్టిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం వచ్చేసి పేస్ట్ చేయాలి దాంట్లో. ఓటీపీని పేస్ట్ చేసిన తర్వాత మనం అక్కడ క్యాప్చా ఉంటుంది కదా, అది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అని కొట్టాలి. వెరిఫై ఓటీపీ కొట్టిన తర్వాత మనకు మీ భూమి ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. దాంట్లో వచ్చేసి సైడ్కి ఆధార్ లింకింగ్ స్టేటస్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అక్కడ వచ్చేసి మీ జిల్లా పేరు, తర్వాత వచ్చేసి మండలం పేరు, మరియు మీ గ్రామం పేరు, ఎక్కడైతే భూమి ఉందో ఆ గ్రామం పేరు ఎంటర్ చేసి ఖాతా నెంబర్ కొట్టేసి మీ పట్టా నెంబర్ ఉంటుంది కదా, అది అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా వచ్చేసి మనకు ఈ విధంగా ఉంటుంది. అది కూడిక కానీ తీసివేత కానీ అలా ఇస్తారు. అది టైప్ చేసి తర్వాత పక్కన కింద టిక్ బాక్స్ ఉంటుంది, అది క్లిక్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఖాతా సంఖ్య, పట్టాదారు పేరు మరియు తండ్రి పేరు, ఆధార్ లింకింగ్ స్టేటస్ అని ఉంటుంది. ఆధార్.